ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో Simha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. Simha Rasi వారి దగ్గరకు వచ్చేటప్పటికి కంఫర్టబుల్గా ఉన్నామా అంటే కంఫర్టబుల్గానే ఉన్నారు. కానీ కంఫర్టబుల్గా ఉంటూ కూడా ఇంకా కంఫర్టబుల్ పొజిషన్ కావాలని కోరుకుంటున్నారు. తప్పేమీ లేదుగా, ఉన్న పొజిషన్ నుంచి ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలనుకోవటంలో తప్పు లేదు. దానికోసం అహర్నిశలు సె కష్టపడుతున్నారని కూడా చెప్పొచ్చు. కాబట్టి మీరు కనుక ఏదైనా ఒక మంచి పొజిషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆర్థికంగా ఒక మంచి గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇది వ్యాపారస్తులకి అలాగే ఉద్యోగస్తులకి కూడా కలిపి చెప్తున్నాను. కాబట్టి అలాంటివి మీరు కనుక ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే, ఫైనాన్షియల్గా ఉద్యోగ వ్యాపారాల పరంగా గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే వాటన్నిటికీ కూడా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. కాబట్టి ఈ మాసం ఉద్యోగ వ్యాపారస్తులకి ప్రమోషన్స్తో పాటుగా వ్యాపారాభివృద్ధితో పాటుగా ఆర్థికంగా అనుకూలత ఉండబోతోంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్యన మంచి సఖ్యత రావటం, భార్య కానీ భర్త కానీ మంచి ఉద్యోగ వ్యాపారాలలో స్థిరపడటం, ఆర్థికంగా వీరికి కొంత అనుకూలత ఉండటం మనం గమనించవచ్చు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారండి. చాలా మంచి గుర్తింపు రాబోతోంది. చాలా మంచి యోగం కూడా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పద్దెనిమిదవ తారీఖు తర్వాత కనుక మనం చూసుకుంటే ఉద్యోగ వ్యాపారస్తులకి అలాగే మీ సంతానానికి చాలా చక్కగా ఉండబోతోంది. చాలా చక్కటి పీరియడ్ అన్నమాట. ఈ యోగాలన్నీ కూడా ధనయోగాలుగా మనకి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ధనయోగంతో పాటు రాజయోగ కారకుడైన కుజుడు కూడా ఉన్నాడు గనక ఆయన ఒక మంచి పొజిషన్ని కూడా ఇస్తూ ఉంటాడు. అయితే ఇవన్నీ కూడా మన జాతకాలలో కూడా ఉండాలి. అందుకని ఏంటంటే గోచారంలో ఉండే ఈ కాంబినేషన్స్ అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు పద్దెనిమిదో తారీఖు తర్వాత ఎవరైనా సరే సింహలగ్నంలో పుట్టారు అని అనుకుందాం. అలాంటి వారికి ఈ కాంబినేషన్స్ రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. అది కూడా అందులో కూడా కొన్ని ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయి. బట్ సాధారణంగా సింహ లగ్నంలో గనక పద్దెనిమిదవ తారీఖు తర్వాత గనక ఎవరైనా పుడితే వారికి బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం. మరి మనం ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు పుట్టాం కదా, మనం ముందరే పుట్టాము, మనకి అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల వ్యాపకాలు. కాబట్టి ఈ ఆలోచనలకి వ్యాపకాలకి లేకపోతే మనం అనుకున్న దానికి మనకి పాజిటివ్గా ఉంటుందా? డెఫినెట్గా ఉంటుందండి, రిజల్ట్ కనపడుతుంది. బట్ ఈ కాంబినేషన్స్ ఎక్కడో అక్కడ మీ జాతకాల్లో కూడా ఉండాలి, ఇది కూడా గమనించాలి. అంతేగాని నాకు ఉద్యోగం పోయింది, వ్యాపారం లేదు, డబ్బులు రాలేదంటే గోచార ఫలితాలు మాట్లాడుకుంటున్నాం కదా, మీ జాతకాలు మాట్లాడట్లేదు కదా, అందుకని అది కూడా మీరు గమనించండి. బట్ గోచార ఫలితాల ప్రకారం Simha Rasi వారికి పద్దెనిమిదవ తారీఖు తర్వాత ఖచ్చితంగా ఆర్థికంగా చాలా బాగుండబోతోంది, చాలా మంచి పొజిషన్లో ఉండబోతున్నారు, చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోబోతున్నారు, గుర్తింపు రాబోతోంది, మీ సంతానానికి విశేషంగా కలిసి రాబోతోంది. చాలా వరకు పాజిటివ్గా ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే అన్నీ పాజిటివ్గా ఉంటే, అన్నీ బాగుంటే మనకి ఇక్కడ ఏముంటుంది అంటే మనం అసలు ఇంకా సూపర్ మో సూపర్ చార్జ్డ్గా ఉంటాం కదా. కాబట్టి ఎప్పుడూ కూడానండి హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీథింగ్ పాజిటివ్ ఉండదు, ఎవ్వరికీ ఉండదండి. ఇది గమనించుకోవాలి మనం. అద్భుతమైన దశ నడుస్తుంది, అమోఘమైన దశ నడుస్తుంది అనుకుంటారు, కానీ అప్పుడప్పుడు అమోఘమైన దశ, అద్భుతమైన దశ కూడా అంతర్దశల్లో మన్ని కింద పడేస్తూ ఉంటుంది. కాబట్టి ఎంత బాగుంది అని చెప్పుకుంటున్నా ఆరోగ్యము, శత్రువుల వలన ఇబ్బందులు, మాట పట్టింపులు, అలాగే ధనానికి సంబంధించి ఇందాక చెప్పాను కదా, ఎంత సంపాదిస్తున్నా ఇంకా మనకి ఏదో కొంచెం కావాలి, ఇంకా బాగా ఉండాలి, ఇంకా సంపాదించాలి, ఇలాంటి ఆలోచన వస్తుంది కదా, దీని వలన ఇబ్బందులు. కాబట్టి ఏంటంటే ఆరోగ్యము, శత్రువులు, అలాగే మాట పట్టింపులు, ఎవరితో అయినా సరే వాదోపవాదాలు, ఇలాంటివి ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏం చేయాలంటే ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఆరోగ్యం ఖచ్చితంగా చూసుకోవాలి. కొంచెం నరదృష్టి ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి నరదృష్టికి సంబంధించి పరిహారము చేసుకోవలసిందే ఈ రాశి వాళ్ళు. సరే, తర్వాత ఏంటి అనంటే అనారోగ్యం గనక కలిగింది అనంటే అది మాత్రం మీకు ఇంకా కంటిన్యూ అవుతుందండి. కాబట్టి భార్యాభర్తలలో ఎవరికైనా సరే కొంచెం అనారోగ్య సూచన కనపడుతోంది, లేదా మీకైనా సరే ఇక్కడ ఆరోగ్యం గురించి మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. సరే, సీనియర్ సిటిజన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి, హాస్పిటల్స్లో ఉండే అవకాశాలు కనపడుతున్నాయి, అలాగే సంతానంతో సమయం గడిపే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంకా వ్యాపారస్తులకి చూసామనంటే వ్యాపారస్తులకి పద్దెనిమిదో తారీఖు వరకు పర్వాలేదండి. ఆ తర్వాత మాత్రం అంత అనుకూలత కనిపించడం లేదు. ఏమైనా బెనిఫిట్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనుక ఆ బెనిఫిట్ బెనిఫిట్స్ పరంగా వీరికి కొంత ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే రావాల్సిన మొత్తాలు ఏవైనా ఉన్నా కూడా, లేకపోతే ఏదైనా సరే మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే, ఫైనాన్షియల్గా మీరు కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే, ఆర్థికంగా మీరు కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అలాంటివన్నీ కూడా మీకు ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆలస్యం కాబోతున్నాయండి. ఇక్కడ పెద్ద పాజిటివ్గా అయితే మీకేమీ కనిపించట్లేదు. సరే, మరి వీరేం చేయాలి? ఎందుకంటే ఇక్కడ కొంచెం నరదృష్టి ఉండబోతోంది, కోర్టు సమస్యలు ఉన్నాయి, అవి కొంచెం ఫాస్ట్ అవి డిలే అవ్వబోతున్నాయి, శత్రువులు ఎక్కువగా ఉండబోతున్నారు, మాట పట్టింపులు రాబోతున్నాయి, ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉంది. మిగతా విషయాలు బాగున్నాయి. ఇక్కడ చూసారా మైనస్ పాయింట్ వస్తుంది. కాబట్టి మీరు హనుమత్ ప్రత్యంగిరా హోమం చేయించుకోండి. ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. శత్రు వినాశనం, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే ముఖ్యంగా నరదృష్టి ఏదైతే ఉందో అది మీకు నల్లిఫై చేస్తుంది. కాబట్టి హనుమత్ ప్రత్యంగిరా హోమం చేయించుకోవటం చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది గనక మీరు ఖచ్చితంగా అది చేయించుకోవాల్సిందే. అది అన్ని రకాలుగాను కూడా మీకు బెనిఫిషియల్గా ఉండబోతోంది. కాబట్టి ఇవి Simha Rasi వారి ఫలితాలు. శుభం.